చూడు రామ్, భార్యాభర్తల మధ్య దూరం మంచిదే, అపార్థం మంచిది కాదు అని మిథున చెప్తూ ఉంటుంది. ఎనఫ్, సీతను నేను అపార్థం చేసుకోలేదు, సీత నన్ను అర్థం చేసుకోలేదు. మా విషయాలన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మా ఇద్దరి మధ్య మూడో వ్యక్తి రావటం అంతకన్నా నాకు ఇష్టం లేదు. మా సమస్యను మేమే తేల్చుకుంటాం, నీ పని నువ్వు చూసుకో అని రామ్ మిథునకు కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను నిన్ను అర్థం చేసుకోకపోవడం ఏంటి మామా? నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే నా పైన ఉన్న నిందలు తొలగిపోవాలని చెప్పి నేను ఇంత ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే మచ్చలేని సీతగా నీ దగ్గరకు వస్తాను అని సీత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, గౌతమ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా నువ్వు అనేది, సీతను చంపేస్తావా అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు, ఆ సీత నా గురించి మిథునకు మంచిగా చెప్పదు, మిథునతో నా పెళ్లి జరగదు, అందుకే ఆ సీతను చంపేస్తాను, మొన్ననే సీతను చంపేయాల్సింది అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. కానీ ఆ సీత ఆ రోజు తప్పించుకుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, సీత తప్పించుకోలేదురా, సీత చేతుల నుంచి నువ్వే తప్పించుకున్నావు, అది చాలనట్టు మొన్న హోలీ పండుగ రోజు రామ్ని చంపాలని చూసావు, ఆ విషయం సీతకు తెలుసుంటే ఈ పాటికే నిన్ను చంపి పాతరేసేది. సీత ఎవరి జోలికి వచ్చినా ఊరుకుంటుంది, రామ్ జోలికి వస్తే అసలుకే ఊరుకోదు. ఆ సీత సుమతి లాంటిది కాదు, నేను చెప్పే వరకు ఎవరి జోలికి వెళ్ళకు, మిథునకు నీకు పెళ్లి ఎలా చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్కి చెప్తూ ఉంటే అప్పుడే రామ్ వస్తాడు. ఏంటి పిన్ని, ఏదో సీరియస్గా ఉన్నారు మీరిద్దరూ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు రామ్, మిథున గౌతమ్ల పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి, మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే మిథున వచ్చెళ్ళింది, గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే మిథున నాకు బయట కనపడింది, వీడిని పెళ్లి చేసుకోవడానికి మిథున ఒప్పుకుందా అని చెప్పి రామ్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. నాది కూడా సేమ్ ఫీలింగ్ రామ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. నాకేం తక్కువ రామ్, నన్ను మిథున పెళ్లి చేసుకుందంటే అంతలా షాక్ అయ్యావు అని చెప్పి గౌతమ్ రామ్ని అడుగుతూ ఉంటాడు. రామ్, మిథునకు గౌతమ్కి పెళ్లి చేస్తే నీకేమైనా అభ్యంతరమా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నాకేం అభ్యంతరం డాడ్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అంటే మిథున సీతలా ఉంటుంది కదా అని చెప్పి గిరి అంటాడు. మిథున సీతలా ఉన్నా సీత కాదు కదా అని చెప్పి రామ్ అంటాడు. 100 జన్మలెత్తినా మిథున సీత కాలేదు అని చలపతి చెప్తూ ఉంటే మిథునకు సీతకు పోలికేంటి, అనవసరంగా రామ్కి కోపం తెప్పించుకు అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి మెలక పెట్టింది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మెలక ఏంటి పిన్ని అది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్ మంచివాడని సీత సర్టిఫికేట్ ఇవ్వాలంట, అప్పుడే గౌతమ్ని మిథున పెళ్లి చేసుకుంటుందంట అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం సీత మిథునను కలిసినప్పుడు ఈవ్టీజింగ్ కేసులో గౌతమ్ అరెస్ట్ అయ్యాడని చెప్పి, సుమతి అత్తమ్మ మర్డర్ కేసులో కూడా గౌతమ్ ఉన్నాడని చెప్పి, ఆ కేసు గురించే వాళ్ళ నాన్న ఫింగర్ ప్రింట్స్ కోసం ఈ ఇంటికి వచ్చాడని మిథునకు చెప్పిందంట. మిథున గౌతమ్ మంచివాడు కాదని నమ్ముతుంది. సీతతో మంచివాడని చెప్పిస్తే తప్పకుండా గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పింది అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది.
రాంబ్రో నువ్వు చెప్పు, సీత నేను మంచివాడినని మిథునకు చెప్పదు కదా, ఎందుకంటే ఒకసారి నన్ను ఆ సీత కొట్టింది కూడా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. రామ్ చెప్తే తప్పకుండా సీత మిథునకు గౌతమ్ మంచివాడని చెప్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో సీత అభిప్రాయాలు సీతకుంటాయి, నేనైతే వాటిని మార్చను, మార్చాలని ప్రయత్నం చేయను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి బ్రో, నేను మిథునను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మిథునను పెళ్లి చేసుకో, ఇంకెవరినైనా పెళ్లి చేసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నేను మాత్రం సీతకు ఏమీ చెప్పను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అదేంటి రామ్ అలా మాట్లాడుతున్నావు? మిథున ఈ ఇంటి కోడలైతే గనక ముఖర్జీ గారి ఆస్తి అంతా మనకే వస్తుంది, మన ఆస్తి రెట్టింపు అవుతుంది, మనం మరిన్ని కంపెనీలు పెట్టుకోవచ్చు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి పిన్ని, సీత నా మాట వినే పరిస్థితిలో లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే సీతతో నేను మాట్లాడతాను, ఈ ఇంటికి తీసుకొస్తాను, నీకేమైనా అభ్యంతరమా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ పిలిస్తేనే రాలేదు, నువ్వు పిలిస్తే వస్తుందా చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ప్రతి విషయంలో అడ్డుపడకు అన్నయ్య, అసలు గౌతమ్ పెళ్ళంటే ఎందుకు నువ్వు మధ్యలో పుల్లలా తయారయ్యావు, ఎందుకు గౌతమ్ని టార్గెట్ చేస్తున్నావు, వాడు మన అక్క కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క కొడుకైనా కానీ ఇంకెవరైనా కానివ్వు, సీత మాత్రం ఈ గౌతమ్ గడిని నమ్మదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మిథున ఈ ఇంటి కోడలు అవ్వాలి, అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి పిన్ని, సీతను మీరు కన్విన్స్ చేసుకుంటా అంటే చేసుకోండి, నేనైతే వద్దనను అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడేం చేస్తావు చెల్లాయ్ అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటే చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చలపతి చెప్పింది నిజం మహా, సీత కన్విన్స్ అవ్వదు, ఈ ఇంటికి రావటానికి ఒప్పుకోదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీతను ఏం చేసైనా సరే ఈ ఇంటికి తీసుకురావాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బ్రతిమలాడో భయపెట్టో సీతను ఈ ఇంటికి తీసుకురావాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ ఇష్టం మహా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సీతకు అందుకే జాతర చేస్తా అంటున్నాను, నువ్వు వినిపించుకోవట్లేదు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఆ మాట విన్న అర్చన జాతర అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. జాతర అంటే పిన్ని అది అది అని గౌతమ్ అంటూ ఉంటే నువ్వేం కవర్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అంతా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అంటే ఇప్పుడు సీతను బెదిరిస్తావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. బెదిరించినా భయపెట్టినా అది లొంగే రకం కాదు, బ్రతిమలాడటమే కరెక్ట్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సీతను బ్రతిమలాడతావా, ఇంత బతుకు బతికి ఇంటెనక చావటం అంటే ఇదే మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నా పెళ్లి కోసం ఈ మాత్రం చేయరా పిన్ని అని చెప్పి గౌతమ్ అంటాడు. మీరు ఈ మాత్రం చెయ్యకపోతే అందరికీ కలిపి జాతర చేసేస్తాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఆ మాట అనకరా బాబు, ఒళ్ళంతా వణుకు పుట్టేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. నువ్వు ఏం చేస్తావో తెలీదు పిన్ని, నాకు మిథునకు పెళ్లి జరగాల్సిందే, తరువాత సీతను అవసరమైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ముందైతే సీతను కన్విన్స్ చేసి ఈ ఇంటికి తీసుకొద్దాం, మన పని పూర్తయిన తర్వాత సీతను బయటకు గెంటేద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెబుతూ ఉంటే అవును నా పెళ్ళైన తర్వాత సీత ఇక్కడ ఉంటే డిస్టర్బెన్సే, దాన్ని బయటికి తరిమేయాల్సిందే అని గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చేసేదేముంది, సీత దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడదాం పదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
ఇక మరోవైపు సీత బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీత ఉన్న ఇంటి దగ్గరకు వస్తారు. మా అత్తలు అప్పుడే వచ్చినట్టున్నారు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళను చూడనట్టు బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి, అర్చన సీత దగ్గరకు వచ్చి, సీత, సీత, అమ్మ సీత, నిన్నేనమ్మా పిలిచేది అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక అడుక్కునే ఆవిడ వచ్చి, అమ్మగారు దానం చేయండమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. సీతకు మహాలక్ష్మి వాళ్ళ పిలుపులు అలాగే అడుక్కునే ఆవిడ పిలుపులు రెండు కూడా ఒకలాగే వినిపిస్తూ ఉంటాయి. అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళు కూడా ఆ అడుక్కునే ఆవిడని చూసి, ఈవిడ కూడా సమయానికి మన వచ్చిన టైంకే రావాలా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీత మనల్ని చూసి కూడా చూడనట్టు నటిస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. అవును తెలుస్తుంది, కానీ మన అవసరం కదా అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా సీత, నిన్నేనమ్మా పిలిచేది, సీత అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు పిలుస్తూ ఉంటే, అమ్మగారు ధర్మం చేయండి అని చెప్పి అడుక్కునేవాడ మళ్ళీ అంటూ ఉంటుంది. సీత ఆ మాటలు విని ఆ ముష్టి వాళ్ళకు పని పాట లేనట్టుంది, మా ఇల్లే దొరికినట్టు పొద్దునే వచ్చారు అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న అర్చన మహా కావాలని సీత మనల్ని తిడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అర్థమైంది, వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు మనం ఈ సీత కాళ్ళు పట్టుకోవడానికి వచ్చాం కదా, ముందైతే ఆ ముష్టావిడికి ఒక 10 రూపాయలు వేసిరాపో, ఇక్కడ నుంచి పోతుంది అని మహాలక్ష్మి చెప్పడంతో అర్చన ముష్టావిడకు డబ్బులు వేస్తుంది. అక్కడి నుంచి ముష్టావిడ వెళ్ళిపోతుంది. అమ్మ సీత, సీత అని మహాలక్ష్మి వాళ్ళు పిలుస్తూ ఉంటే సీత వెనక్కి తిరిగి చూస్తుంది. అత్తలు మీరా, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో కాస్త పనుందమ్మా, నీతో మాట్లాడాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీతో మాట్లాడాలని నాకు కూడా ఉంది, కానీ నాకు పని ఉంది అత్తలు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పని ఉందా, ఏం పని సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బట్టలు చూడండి ఎన్నున్నాయో, అవన్నీ ఉతకాలి, అవన్నీ ఉతికిన తర్వాత మీతో మాట్లాడతాను అని సీత చెప్తూ ఉంటే, పర్వాలేదు సీత, వాటన్నిటిని మేమే ఉతుకుతాం అని మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కలిసి బట్టలన్నీ ఉతుకుతూ ఉంటారు. ఇప్పుడే వస్తాను అత్తలు అని చెప్పి సీత లోపలికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి మహాలక్ష్మి వాళ్ళ ముందేస్తుంది. సీత, ఈ బట్టలన్నీ నీయేనా, లేకపోతే మీ వీధి మొత్తం తీసుకొచ్చావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏంటత్తలు మీరు ఉతకలేకపోతున్నారా, ఇలా ఇవ్వండి నేను ఉతుక్కుంటాను అని చెప్పి సీత అంటుంది. మేము ఆ మాట అనలేదు కదా సీత అని చెప్పి మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కలిసి సీత ఇచ్చిన బట్టలన్నీ కూడా వాష్ చేస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.